శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము తులారాశి వారికి 16th November నుంచి 30 నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ జాతకం లోపల ఏవైతే గోచరం లోపల నడుస్తున్నాయో కొద్దిగా గ్రహస్థితి కొద్దిగా మారింది. ఎందుకంటే సూర్యుడు ఇత పూర్వం తులారాశిలో ఉండడం జరిగింది. ఇప్పుడు తులారాశిని వదిలేసి సూర్యుడు వృశ్చిక రాశిలో రావడం జరిగింది. వృశ్చిక రాశి లోపల ముందు నుంచే కుజుడు ఉన్నాడు. రాశాధిపతి రాశి స్థానంలోనే ఉన్నాడు. ఇప్పుడు సూర్యుడు కూడా రావడం వల్ల దీని బలం ఇంకా ఎక్కువ పెరిగింది. అని మీరు గమనించినట్లయితే శనిదేవుడు, సూర్యుడు, కుజుడు, అలాగే దేవుగురు బృహస్పతి వీళ్ళ కాంబినేషన్ అయితే ప్రెజెంట్ క్రియేట్ అవ్వడం జరిగింది. కాబట్టి దీని ప్రభావం కొద్దిగా రాబోయే రోజుల్లో ఉంటది. అని బుధుడు కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా వక్రగతిలోనే ఉండడం జరిగింది. వక్రగతి నుంచి మళ్ళీ మార్గి అవుతాడు, మళ్ళీ వెనక ముందుకు వెళ్తుంటాడు. అంటే చెప్పాల్సింది ఏంటంటే బుధుడు స్థితి ప్రస్తుతానికి సరిగ్గా లేడు. కాబట్టి బుధుడికి సంబంధించిన కారకత్వ లోపల కొద్దిగా కొన్ని విషయాల లోపల వెనక ముంగట అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఇక ఎవరైతే మన ఈ ఛానల్ని ముందు నుంచి చూస్తున్నారో, చాలా ముందు నుంచి ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే జ్యోతిషం నేర్చుకోవాలని అనిపించినట్లయితే జ్యోతిషం లోపల రకరకాల శాఖలు ఉన్నాయి, అందులో కూడా చాలా శాఖలు ఉన్నాయి. కాబట్టి వివిధ శాఖలు కనుక నేర్చుకోవాలని అనుకున్నట్లయితే మనం 2 ఇయర్స్కి కోర్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అంటే ప్రతి సండే లైవ్ అయితే తీసుకుంటాం. అని ఈ మన జ్యోతిషం నేర్పించే విధానం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఇందులో సాధన కూడా మనం మార్గదర్శనం చేయబోతున్నాం. కేవలం జ్యోతిషం కాకుండా జ్యోతిషంతో పాటు మంత్ర సాధనతో దాని కూడా సంబంధం మనం ఇప్పుడు ఈ దీని లోపల మనం కోర్సులు అయితే క్రియేట్ చేయబోతున్నాం, చెప్పబోతున్నాము. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే జ్యోతిషం నేర్చుకోవాలి, అన్ని రకాల జ్యోతిషం ఉన్నాయి, నాడి ఆస్ట్రాలజీ చాలా ఉంది. ఇందులో మీరు కనుక డిస్క్రిప్షన్లో కనుక గమనించినట్లయితే దీనికి సంబంధించిన వివరాలు ఇవ్వడం జరిగింది. కుదిరినట్లయితే మీరు వాట్సాప్ చేయండి, అక్కడ కూడా మా స్టాఫ్ మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఇక తులారాశి వారికి ఎలా ఉంది చూసుకుందాం. చూసుకోవాలైతే తులారాశి వారికి ప్రెజెంట్ మీ రాశాధిపతి మీ రాశిలోనే ఉన్నాడు, బుధుడు వెంట ఉన్నాడు. ఇది చాలా మంచి కాంబినేషన్. ప్రెజెంట్ ఒక విషయం కనుక మీరు గమనించినట్లయితే భాగ్యాధిపతి అలాగే ద్వాదశాధిపతి బుధుడు రాశిలో ఉన్నాడు, కానీ వక్రగతిలో ఉన్నాడు, రెట్రోగేట్లో ఉన్నాడు. కాబట్టి దీని ప్రభావం ఏదైతే ఉందో కొద్దిగా రాబోయే రోజుల్లో ఖర్చులు ఏవైతే ఉన్నాయో తప్పని పరిస్థితి లోపల చేయాల్సిన ఖర్చులు చాలా అనుకున్న దానికన్నా ఎక్కువగా అవుతాయి. ఏంటి తప్పని పరిస్థితి లోపల చేయాల్సిన ఖర్చులు రాబోయే రోజుల్లో అనుకున్న దానికన్నా ఎక్కువగా అవుతాయి. సెకండ్ పాయింట్, శుక్రుడు అలాగే బుధుడు కాంబినేషన్ ఉండడం వల్ల దీన్ని లక్ష్మీ నారాయణ యోగం అంటారు. ఇది చాలా మంచి యోగం. ఇది చాలా మంచి యోగం. మీ వ్యక్తిత్వానికి, మీ మనస్థితికి ఇది చాలా సపోర్ట్ అయితే చేసి తీరుద్ది. కానీ ఒక విషయం గమనించుకోండి, రాహు ట్రయాంగిల్లో బుధుడు అలాగే శుక్రుడు ఉండడం వల్ల అతి ఏదైనా చేయడానికి వెళ్ళినట్లయితే, ఏంటి అతి తెలివితేటలు, అతి ప్రదర్శన, అతి ఏదైనా చేయడానికి వెళ్ళినట్లయితే చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇది ఒకటి మీరు తెలుసుకోవాల్సింది. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మీ సెకండ్ హౌస్ లోపల గమనించినట్లయితే సెకండ్ లార్డ్ సెకండ్ హౌస్ లోపల 11th lord వెంట ఉండబోతున్నాడు. దీన్ని మహాధని యోగం అంటారు. గోచరం లోపల చూసుకున్నైతే తులారాశి వారికి మహాధని యోగం అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. దీని ప్రభావం మీకు ఎలా ఉంటదంటే రిజల్ట్ అయితే వచ్చుద్ది, కానీ డీలేగా వచ్చుద్ది. ఏంటి నెమ్మదిగా వచ్చుద్ది. మీరు హడావిడి చేయకండి, అది నెమ్మదిగా ఆటోమేటిక్గా మీకు రిజల్ట్స్ వస్తాయి. మీ ఫోకస్ ఓన్లీ ఎక్కడ పెట్టాలంటే మీ ఫోకస్ ఓన్లీ మీ పైన మీరు పెట్టుకోండి. మీరు చేస్తున్న పని పైన ఫోకస్ పెట్టుకోండి. స్మార్ట్ వర్క్ ఎక్కువ చేయండి, హార్డ్ వర్క్ అని ఎక్కువ స్మార్ట్ వర్క్. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, దాన్ని ఉపయోగించి మీ వర్క్ లోపల ముందుకెళ్ళండి. ఏదో పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ టైం ఏంటంటే కొద్దిగా స్మార్ట్ వర్క్ చేస్తే మీ పనులు అనుకునే అవుతాయి. అని వ్యాపారం లోపల కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా మీరు కొన్ని చోట్ల డబ్బు పెట్టాల్సి వస్తుంది. పెట్టిన డబ్బు కన్నా ఎక్కువగానే లాభం పొందుతారు. అంటే చెప్పాల్సింది ఏంటంటే ఇండైరెక్ట్లీ బిజినెస్ మెన్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు కొద్దిగా అడ్వర్టైజ్మెంట్ చేయండి. అడ్వర్టైజ్మెంట్ చేస్తే మీకు కొద్దిగా హెల్ప్ఫుల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. శనిదేవుడు ఇక్కడ ఆ రాశి నుంచి అలా షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఈ మంత్ ఆఖరిలో శనిదేవుడు కూడా వక్రగతిని వదలబోతున్నాడు. ఈ వక్రగతి శని వదిలేసిన తర్వాత ప్రభావం ఎలా ఉండబోతుందో అది మనం సెపరేట్ వీడియో అయితే చేయబోతున్నాము. దాని బిగ్ ఎఫెక్ట్ అయితే నెక్స్ట్ ఇయర్ అయితే మీకు ఉంటుంది, అది మీరు చూడండి. ఓకే, శనిదేవుడు చతుర్థాధిపతి అలాగే పంచమాధిపతి 6th హౌస్లో ఉండడం ఇది చాలా మంచి యోగం. ఇది చాలా మంచి యోగం. ఎక్కడంటే ఎవరైతే ఆరోగ్యానికి సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా అప్పుల బాధ గురించి చాలా దిగులుగా ఉన్నారో అలాంటి వారికి కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాల లోపల ఆలోచన రావడం, అది నుంచి బయటపడడానికి ఎలాంటి ఎలాంటి కొత్త కొత్త పనులు మొదలు పెట్టడం దానికైతే హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఈ శనిదేవుడు అయితే ఆ ప్రకారంగా మిమ్మల్ని సహకరించుతాడు. కానీ ఒక చిన్న మైనస్ పాయింట్ ఒకటి తెలుసుకోండి. ఈ శనిదేవుడిది మూడో దృష్టి అయితే అష్టమ స్థానం పైన ఉండడం వల్ల కొద్దిగా చిన్న బాధ ఎక్కడ జరుగుతుంది తెలుసా? మీరు ఏవైతే అనుకుంటున్నారో అవి కనుక మీరు ఎవరికైనా చెప్పినట్లయితే ఈ పనులు జరగవు. అది కొద్దిగా రహస్యంగానే ఉంచనివ్వండి, అవి కొద్దిగా రహస్యంగానే పెట్టండి. అని మీరు చెప్పింది ఏదైనా జరగలేకపోయిన దాని వెనకాల కారణం ఏంటంటే సాటర్న్ 10th aspect, శనిదేవుడిది 10వ దృష్టి అది ధనుసు రాశి పైన ఉండబోతుంది. సో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఎక్కడంటే తొందరపాటు చేయకండి, ఎక్కువ మీ సీక్రెట్స్ అయితే రివీల్ అసలు చేయకండి. ఇప్పుడు కేటగిరీ అనుసారంగా చూసుకుందాం ఎలా ఉండబోతుంది. ఒకటి ఇంకోటి, దేవగురు బృహస్పతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. జాబ్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అలాగే ప్రభుత్వం లోపల కావచ్చు, ప్రమోషన్కి సంబంధించిన యోగాలు చాలా ప్రబలంగా అయితే కనపడతాయి. ప్రమోషన్ దక్కడం కావచ్చు, అంటే ముందుకు వెళ్ళడం కావచ్చు, అంటే ఒక రకంగా అవకాశం అయితే మీకు ముందుగా వెళ్ళబోతుంది. హెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే కొద్ది జాగ్రత్తగా, హెల్త్ అంత సరిగ్గా అనిపించట్లేదు.
ఎక్కువ మసాలా పదార్థాలు తినకండి, ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తినకండి. కొద్దిగా క్లైమేట్ సరిగ్గా ఉండలేకపోవడం వల్ల హెల్త్ పైన దాని ఎఫెక్ట్ మీకు తప్పకుండా పడుద్ది. అండ్ రాత్రి సమయం లోపల ఎక్కువగా తినకండి, కొద్దిగా లైట్ భోజనమే చేయండి నైట్. లేకపోతే ప్రాబ్లమ్స్ అవుతాయి, స్టొమక్లో ప్రాబ్లమ్ అవుద్ది. రెండోది ఏంటంటే బీపీ ఎవరికైనా ముందు ఇచ్చినట్లయితే వాళ్ళకి ప్రాబ్లం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఇంకోటి హెల్త్ పరంగా కూడా ఏంటంటే కొద్దిగా డైలీ వాకింగ్ చేయడం మీకు కొద్దిగా హెల్ప్ అవుద్ది. ఎందుకంటే వింటర్ కాబట్టి కొద్దిగా మీకు హెల్ప్ కూడా అవుద్ది. వెల్త్ పరంగా చెప్పాల్సిన అవసరం లేదు, వెల్త్ పరంగా బాగుంది. మీరు ప్రెజెంట్ టైం లోపల వెల్త్ గురించి ఏది ఆలోచించకండి, కేవలం మీరు మీ పని గురించి ఆలోచించండి. పని చేసి దాన్ని వదిలేసి పక్కకు రండి, పని వదిలేసి ఇంకో పనికి వెళ్ళండి. పని వదిలేసి ఇప్పుడు ఏదైతే సపోజ్ అనుకోండి, మీకు ఇచ్చిన అప్పచెప్పిన పని చేశారు, దాని గురించి మీరు మర్చిపోండి, కొత్త పనిలో బిజీ అవ్వండి. మీరు దాని గురించే పట్టుకొని కూర్చున్నట్లయితే చేసిన పని దాని రిజల్ట్కి ఎప్పుడు వచ్చుద్ది, ఎలా వచ్చుద్ది, వాళ్ళు ఎలా ఇస్తారు, ఇలాంటి మీరు దాని గురించి సూక్ష్మంగా ఆలోచించకండి. అలా ఆలోచించితే అది అస్సలు అనుకునే కావు. కాబట్టి అది జరిగిందా ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి దాని గురించి ప్రాసెస్ పెట్టండి. ఇత పూర్వం మీరు చేసిన దానికన్నా డబల్ త్రిబల్ అయితే మీరు దాని నుంచి బెనిఫిట్ అయితే పొంది తీరుతారు. అని వెల్త్ గురించి అయితే పర్వాలేదు, బాగుంది, రావాల్సిన డబ్బు కనబడుతుంది, ఆకస్మికంగా ధనప్రాప్తి కనబడుతుంది. కుటుంబం లోపల ఏదైనా ల్యాండ్ సేల్ చేసే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. జాబ్ ఎవరైతే చేస్తున్నారో జాబ్ చేసే వాళ్ళకైతే నేను ఒక మాట చెప్తా వినుకోండి. ఇది కొద్దిగా పాజిటివ్ అయితే జాబ్ పరంగా కనపడుతుంది, ఉద్యోగ పరంగా అయితే బాగుంది. ఎందుకంటే ప్రెసెంట్ అర్ధ త్రికోణ బలం అయితే బలంగా ఉండడం వల్ల ఉద్యోగస్తులకి నా ప్రకారంగా అంటే ఏం లోటు కనిపించట్లేదు. కొద్దిగా యాంగ్జైటీ, కొద్దిగా భయము, కొద్దిగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే ఉంటుంది. కానీ మీ జాతకంలో కనుక దశ సరిగ్గా ఉన్నట్లయితే, మంచి గ్రహాల దశ కనుక ఉన్నట్లయితే అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా దశ జాతకంలో సరిగ్గా లేకపోయినట్లయితే ఇది కొద్దిగా ఈ టైంలో ఏంటంటే జాబ్ సడన్లీ అనుకోకుండా చేంజ్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అంటే ట్రాన్స్ఫర్ అయితే కనబడుతుంది. ఈ ట్రాన్స్ఫర్ ఎక్కడి నుంచి ఉందంటే మీరు పై స్థాయిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కొద్ది దూరం పంపించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి టైం చాలా బాగుంది. వ్యాపారం లోపల ఇలాంటి ఇదైతే లేదు. కొద్దిగా వ్యాపారంలో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అవతల వ్యక్తి దగ్గర కొద్దిగా డబ్బు అయితే ప్రెజెంట్ కనపడుతుంది. మీరు దాన్ని కొద్దిగా ట్రిక్ తోటి, తెలివితేటలతోటి దాన్ని మీరు ఇది చేయడానికి ప్రయత్నించండి. అంటే చెప్పాల్సిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే తులారాశి రాబోయే రోజుల్లో ఏ రంగాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా తెలివితేటల్ని ఉపయోగించండి. ఎమోషన్స్ లోపల ఎలాంటి రకమైన నిర్ణయాలు అసలు తీసుకోకండి. కెరియర్ గురించి కనుక మీరు గమనించినట్లయితే ఎడ్యుకేషన్ అలాగే విద్యార్థులకి అలాగే కెరియర్ పరంగా కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ టైం ఉండబోతుంది. చూడండి, ఒక మాట చెప్తా వినుకోండి. లైఫ్ లోపల కొన్ని కొన్ని టైంలు ఎలా ఉంటాయి తెలుసా, మనము క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. తర్వాత చేస్తాము, చూద్దాము ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఆన్ the spot లోపల ఇది మనకు చేయాల్సిన ఉన్నప్పుడు తప్పకుండా అది చేసి తీరాలి. దాని గురించి తర్వాత ఆలోచించాలి అలాంటి అస్సలు మనం పెట్టుకోకూడదు. ప్రత్యేకంగా విద్యార్థులకి మాట చెప్తున్నా ఏంటంటే మీరు ఏదైతే చేయాలని అనుకుంటున్నారో అది ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. దానికోసం రేపు ఒక ప్లాన్ చేస్తాను ఇలాంటివి చేయకండి. ఈ రోజు థాట్ వచ్చింది, ఈ రోజు దాని గురించి పని మొదలు పెట్టండి అని కొద్దిగా ఎక్స్ట్రా కరికులం పెంచుకోండి, కొద్దిగా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి. కుదిరినట్లయితే ఈ టైంలో నాకు కనుక కనిపించ అంటే నేను చూస్తున్న ప్రకారంగా తులారాశి వారికి ఏంటంటే కొద్దిగా మీడియా రంగం లోపల కొద్దిగా స్కోప్ అయితే ఎక్కువ కనబడుతుంది. మీ మైండ్ డైవర్ట్ అయితే ఆ పక్క అటు దిక్కునైతే ఎక్కువగా రాబోయే రోజుల్లో వెళ్ళబోతుంది. సంథింగ్ అది reels, Instagram, whatever that any kind of information, దీన్ని కనుక మీరు లెర్నింగ్లో పెట్టుకున్నట్లయితే ఫ్యూచర్లో మీ స్కిల్ అవుద్ది. ఇది ఇప్పుడు కనుక మీరు దాన్ని ఉపయోగించినట్లయితే అన్వాంటెడ్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి డిసైడ్ చేసుకోండి, అది మీ చేతిలో ఉంది. అని వ్యక్తిగతంగా బయట కెరీర్లో కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే జాబ్ ఉద్యోగం లోపల ఎడ్యుకేషన్ లోపల హై స్టడీ చేస్తున్నారో వాళ్ళకి ఏం లేదు, కొద్దిగా ఇచ్చిన ప్రాజెక్ట్స్ సరిగ్గా టైంకి మీరు పూర్తిగా చేసే అవకాశం అయితే కనిపించలేదు. కానీ ప్రాజెక్ట్స్ కోసం మీరు ఏదైతే కష్టపడుతున్నారో అది బాగానే ఉంది, దానిలో లోటు లేదు, తప్పకుండా చేస్తూ ముందుకెళ్ళండి, మీకు మంచి రిజల్ట్స్ అయితే ఫ్యూచర్లో మీరు చూడగలుగుతారు. కానీ ఆపకండి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ లోపల ఒక చిన్న మైనస్ పాయింట్ చెప్తా వినుకోండి. ఇలా అంటున్నాను ఏమనుకోకండి, కొద్దిగా ఈగోని తగ్గించుకోండి, కొద్దిగా ఈగోని తగ్గించుకోండి. ఇంత పూర్వం మీరు ఎలా ఉండే ఇప్పుడు అలా లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, మీరు ఇలా ఉన్నారా అని. ఇంత పూర్వం మీరు చూడండి అలా లేరు, చాలా మారిపోయారు. మాటల్లో కావచ్చు, చేతుల్లో కావచ్చు, చాలా మారిపోయారు. ఓకే, నేను ఒప్పుకుంటా, పరిస్థితి అనుసారంగా మారాలి, పరిస్థితి అనుసారంగా మారాలి. కానీ అదే మన క్యారెక్టర్ కాదని అనుకుని ఉండండి.
అవతల వ్యక్తి తప్పు చేయకపోయినా దాని గురించి మనం మాట్లాడే అధికారం లేదు. తప్పు చేస్తేనే దండించాలి, శిక్షించాలి, మారాలి. కాబట్టి దాన్నే పట్టుకొని దాని గురించి ఆలోచిస్తున్నట్లయితే, అస్తమానం దాని గురించి మాట్లాడుతున్నట్లయితే అది wrong pattern. That's not well. ఇది ప్యాటర్న్ రాబోయే రోజుల్లో మీ ఫ్యామిలీ లోపల అయితే క్రియేట్ కాబోతుంది. అలాగే ఫ్యామిలీ లోపల కొన్ని శుభకార్యాలు ఉండబోతున్నాయి. పెళ్లి జరిగే యోగం కనబడుతుంది, గృహ యోగం కూడా కనబడుతుంది, కొత్త ఆఫీస్ క్రియేట్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఓవరాల్ చెప్పండి తులారాశి వారికి బాగుంది. ఇంతకీ కొద్ది స్ట్రగల్ గట్టి చేయండి, బలంగా చేయండి, ఎవరికి చెప్పకుండా చేయండి, మంచి జరుగుద్ది. ప్రతిరోజు సిద్ధ కుంచికా స్తోత్రాన్ని ఎక్కువగా చదవండి. సెకండ్ హౌస్ లోపల సూర్యుడు అలాగే కుజుడు ఉండడం వల్ల కొద్దిగా హెడ్ఏక్ వచ్చే అవకాశం కనబడుతుంది. హిట్ పదార్థాలు తినే అవకాశం కనబడుతుంది. నిద్రకి సంబంధించిన ప్రాబ్లం కనబడుతున్నాయి. దృష్టి దోషం కూడా రాబోయే రోజుల్లో కనపడుతుంది. వాకింగ్ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, మీకు చాలా హెల్ప్ అయితే అవుద్ది. ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా మీరు కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.